హాయ్ అండి, మా తమ్ముడు పెళ్ళి అన్నాను కదా, లాంగ్ వీడియో అయితే పెడుతున్నానండి, చూసేయండి. లైక్ అయితే కొట్టండి, మరికొంతమందికి వీడియో చేరుతుందండి. Thank you అండి. చూడండి మీరైతే లాస్ట్ వరకు తప్పకుండా చూడండి.
శోభమస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదైవ లక్ష్మీపతే గృహం స్మరామి. ఈ చెంబులో వేయండి, దీంట్లో వేయండి. గృహం స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణోత్రమాత్మోదరుద్ధరః కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే. మేడం బండి ఆ కాళ్ళ మీద చేయి పెట్టు అనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ. మీ గోత్రం
వాళ్ళు అడుగుతారు, వాళ్ళని అడుగుని ఎప్పుడప్పుడు ఏం చేస్తావు కలపాలి.
బొగ్గు లేదా గోత్రం నమః. ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం పర్వతమూర్ధనే బ్రాహ్మణేభ్యో అజ్ఞను. ఇంకనా వెనుకకు దత్తలేదు, మంచి శుభ్రంగా కలుపుతున్నారు.
ఇగో కుడుకలు తీసుకొచ్చిన అన్ని.
నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ. నువ్వు లేకపోతే కాళ్ళు నీ కాలు అట్టే ఉండాలి అంతే, ఏమాత్రం లేకపోతున్నావు. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ. ఈమె మీద చల్లు. జర పోతుంది. కాళ్ళు తీరా బాబు. గ్లాసులో తెప్పేయండి కొద్దిగా. నమోస్వనంతాయ సహస్రమూర్తయం సహస్రవారి తొందరగా మేడం వాయించండి. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ. నరసింహం వెంకన్న గారు మీ మామగారు వారు కన్యాదానమోత్సవం ఆభరణములు.
హాయ్ చెప్పు.
అమ్మాయి తీసుకొని రండి.
సావధాన శ్రీరామ పత్నే జనకస్య పుత్రే శ్రీ విష్ణు పత్నే భువనైక మాత. మీరిద్దరు మీరు కూడా పట్టుకోండి. కొట్టుకో. వీరేనా మేనమామ గారే. శ్రీమదాది నారాయణస్య ఒకటే దండించాలి. అధానంద వీరస్య శ్రీమదాది నారాయణస్య శుద్ధోదకాన్నమయ వలయ కూర్మ భూమి
దశాపదేశ మధ్వంశన పితౄణాం నరక ఉత్తీర్య కన్యం కనకం సంపన్న కనక ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ ప్రజే చ నాతిచరితవ్య.
నాతిచరామి.
మహినో నిర్భయగం శిఖిభ్యః రతేన సత్యా శుక్రా ధర్మేచ అర్థే చేపట్టుకొని చెప్పిన చెప్తాను.
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయేష నాతిచరితవ్య.
నాతిచరామి.
Very good. పరిమళ.
ఇప్పుడైతే తాళి కట్టే సమయం అయితే దగ్గరకు వచ్చిందండి. చూడండి ఒకసారి అయితే ఇందాక పెట్టిన వీడియోలో సాంగ్ వినిపిస్తుందండి, అది సినిమా పాట వినపడద్దు కదా, అందుకని కాపీరైట్ పడ్డది, అందుకే నేను దాన్ని డిలీట్ చేసేసానండి, వెంటనే చూసుకోలేదు. చూడండి ఒకసారి అయితే తాళి కట్టే శుభవేళ చూడండి, మా తమ్ముడైతే తాళి కడతా ఉన్నాడండి. ఈ సన్నివేశాన్ని మీకు కూడా చూపిద్దామని అయితే లాంగ్ వీడియో తీయడం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి వీలైనంత వరకు, ఎందుకంటే చాలా కష్టపడి వీడియో అయితే తీశాను కదండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు మరికొంతమందికి మన వీడియో అన్నది వెళ్తుందండి, ముందుకు వెళ్ళడానికి సహకరిస్తుంది. చూడండి, కొత్త జంటనైతే ఆశీర్వదించండి తప్పకుండా. చూసేయండి ఒకసారి అయితే తాళి కట్టే శుభవేళ అయిపోయిందండి, తాళి కట్టేశాడు. ఇప్పుడు వెంటనే ఏమొస్తుందంటే మనకి మెట్టెలు పెడతారు కదండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి అయితే మెట్టెలు పెడతారు, కాళ్ళు ఇట్లా తొక్కుకోవడం ఇట్లా ఉంటుంది కదా, అవన్నీ పెళ్ళికి సంబంధించిన వీడియో మటుకు తీయాలని చాలా జాగ్రత్తగా అయితే నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. మీరు ఈ వీడియో చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అట్లనే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టండి, ఎందుకంటే కష్టే ఫలే అంటారు కదా, కొంచెం కష్టపడైనా సరే అంతమందిలో వీడియో తీయడం అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించినా తీయక తప్పలేదండి. ఎందుకంటే మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టుకోవడం వల్ల బాగుంటుంది అనేసి మా తమ్ముడు పెళ్ళి కూడా ఎప్పటికీ గుర్తుగా ఉంటుంది కదండి, అందుకనైతే ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి ఒకసారి అయితే మీకు కూడా చూపిద్దాం ఈ ఆనంద సమయాన్ని అయితే తీసానండి ఈ వీడియో. చూసేయండి ఒకసారి అయితే, వాళ్ళని కొత్త జంటనైతే ఆశీర్వదించండి తప్పకుండా.
ఇప్పుడు మనకి తలంబ్రాలు అయితే పోసుకోవడం జరుగుతుందండి. అయ్యగారు మంత్రాలు కూడా వినిపిస్తాయి బాగానే. ఆ పాట ఒక్కటి రాకపోతే బాగుండండి, మంచిగా తన మంత్రాలు చదువుతూ ఉంటే మంచిగా అనిపించేది. కానీ సాంగ్ రావడం వల్ల డిస్టర్బెన్స్ అయిపోయింది. అందుకే నేనైతే ఆ వీడియోనైతే వెంటనే డిలీట్ చేశానండి. ఎందుకంటే అది నేను ఆ సాంగ్ సరిగ్గా చూసుకోలేదు, సాంగ్స్ రావద్దనమాట సినిమా వల్ల. ఇందులో చూసేయండి ఒకసారి అయితే. ఈ జంటనైతే ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నానండి. మీకైతే ఎలాగైతే నేను అప్డేట్స్ ఇస్తానని చెప్పానో నా మాట ప్రకారం అయితే నేను అలాగే మీకు అప్డేట్స్ అయితే ఇచ్చానండి. చూసేయండి ఒకసారి అయితే. పెళ్ళి అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. చాలా బాగా అనిపించింది. చాలా సందడిగా సంబరంగా అందరం కలుసుకుంటే ఆ హాయే వేరుగా ఉంటుంది కదండి. లాస్ట్లో మీకు క్లిప్ కూడా కనిపిస్తుంది. మేమందరం పాయిరాలంటి వారి ఆడపడుచులమండి. మేము అందరం కలిసి ఒక వీడియో అయితే నేను లాస్ట్కి ఒక్కటైతే తీసానండి. ఎందుకంటే అప్పటికే లెంత్ ఎక్కువైపోతుంది, మీకు బోర్గా అనిపిస్తుందేమో అనేసి. పెళ్ళికి సంబంధించింది మాత్రం ప్రింట్ టు ప్రింట్ మీకు అంతా కనపడాలి కాబట్టి ప్రింట్ టు ప్రింట్ నేను మొత్తం అయితే తీయడం జరిగింది. కొంచెం బోర్గా ఫీల్ కాకుండా హ్యాపీగా అయితే చూసి ఎంజాయ్ చేయండి. చాలా బాగా జరిగిందండి పెళ్ళి అయితే. తలంబ్రాలు పోసుకునే ఈ సన్నివేశం అయితే చాలా హ్యాపీ మూమెంట్ కదా, ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది. మా తమ్ముడేమో మంత్రాలు అటు సైడ్ అయ్యగారి మాట వినాలా లేకపోతే ఈ ఫోటో స్టూడియో వాళ్ళ మాట వినాలా అని వాడికి అర్థం కావట్లేదు. చూడండి ఒకసారి అయితే. వాళ్ళేమో అయ్యగారి మాట వినొద్దు మా మాట వినాలని అంటారు. చాలా బాగా అనిపించిందండి సందడిగా. ఎవరి గోల వాళ్ళది కదా, వాళ్ళకేమో ఫోటోలు మంచిగా రావాలి, అయ్యగారికి ఏమో పద్ధతిగా జరగాలి, అట్లా ఉంటుంది అనమాట. చూసేయండి ఒకసారి అయితే. ఇప్పుడు అమ్మాయి పోస్తుందండి తలంబ్రాలు. కాకపోతే స్పీడ్గా పోసుకోవడం నేను అది కొంచెం తీయలేకపోయానండి, అప్పటికే కిందికి దిగాను నేను. ఇట్లా స్లోగా పోసుకునేది అయితే ఇప్పుడు పెళ్లి ఘట్టం మొత్తం అయిపోయింది అని చెప్పడం కోసం నేను ఇంతవరకు అయితే వీడియో తీశాను. షార్ట్లో పెట్టాను కదా, మా తమ్ముడు ఇట్లా తిరిగి ఇట్లా అరుంధతి చూడడానికి వెళ్తారు కదా, అవంతా మీకు షార్ట్లో కనిపిస్తుంది. లాంగ్ వీడియోలో పెళ్ళి అవ్వడం, తలంబ్రాలు వేసుకోవడం వరకు అయితే నేను ఈ వీడియోలో తీయడం జరిగిందండి. చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని మనసారా మా తమ్ముడిని మర్దల్ని దీవిస్తారని కోరుకుంటున్నానండి. ఇంతసేపు మీరు వీడియో చూడడం thank you for watch అండి. చూడండి తప్పకుండా, ఎందుకంటే ఈ సన్నివేశాలు జీవితంలో ఒక్కసారే కదండి మనకు కనిపించేది. Thank you for watch once again. Like కొట్టండి ప్లీజ్.
పెళ్ళి అయితే అయిపోయిందండి. మా తమ్ముడిని మర్దల్ని అయితే మీరు కూడా ఆశీర్వదించండి. మేమైతే పాయిరాలల్లో ఆడపిల్లలమండి అందరము. చూడండి. Thank you for watch అండి.